Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ప్రణతి ఇక ఇంట్లో లెటర్ రాసి వెళ్ళిపోతుంది కదా. ఇక ప్రణతి పోవడానికి కారణం అవని అని అవని చెంప పలగొట్టిన ఇక పార్వతి, ఇక పార్వతికి నిజం తెలియజేసి ఇక పల్లవే కారణం అని నిజం తెలియజేయబో శ్రీయ శ్రీకర్. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక అవనినైతే ఇంటికైతే తీసుకువస్తారు పెళ్ళికి. ఇక దగ్గరుండి ఇక అక్షయ్ అయితే అప్పుడే అవని, నేను మీరు చెప్పినట్లు వచ్చాను, ఇక నన్ను ఇక నా కూతురు అమ్మ అని పిలవాలి, నేను ఏ తప్పు చేయలేదని వాళ్ళు తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది అవని అయితే. ఇక అవని తన మనసులో ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు అవనికి పని చెప్పడం లేదేంటి, ఈ ఇంటి పెద్ద కోడలు అవని అని ఇక అంటూ ఉంటుంది రాజ్యమైతే. ఇక వెంటనే ఇక అవనిని అదో పని ఇదో పని చేయి అవని, నువ్వు ఇంటి పెద్ద కోడలివి, నీ పెద్ద కోడలిలాగా ఉండాలి, అవనికి అన్ని పనులు చెప్పాలి అని ఇక రాజ్యమైతే ఇంట్లో వాళ్ళని ఇక అంటూ ఉంటుంది. ఇది ఇట్లుండగా అటు పక్క అవనిపై ఇక చాలా కోపంతో ఉంటుంది కదా పార్వతి. ఇక అవనిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అదే సమయంలో ఇక అక్కడనైతే ప్రణతి రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నేను ఇప్పుడు ఈ పెళ్ళి నుంచి నాకు పెళ్ళి ఇష్టం లేదంటే ఎవరు వినడం లేదు, ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఇక అవని వదిన వస్తేనే అవని వదినకి ఇదంతా చెప్తే అవని వదిన దగ్గరుండి ఇక నాకు నేను ప్రేమించిన అబ్బాయికి పెళ్లి జరిపిస్తుంది, ఈ పెళ్ళి ఇష్టం లేదని ఇంట్లో వాళ్ళందరికీ తెలియజేస్తుంది అని ఇక ప్రణతి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అవనితో గొడవ పడుతూ ఉంటారు కదా పార్వతి గుట్ల. అప్పుడే ఇక ప్రణతికైతే వెంటనే వదిన పైనే గొడవ పడతారు ఇంట్లో వాళ్ళు, అంటే వదిన వచ్చినట్లుంది అని ఇక ప్రణతి బయటికి వచ్చి ఇక అవనిని చూస్తుంది. అప్పుడే ఇక వదిన వదిన అని సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడే అవని ఇక పైకి చూసేసరికి ఇక ప్రణతి ఏదో చెప్పాలనుకుంటుంది, కానీ నన్ను వీళ్ళు వెళ్ళనివ్వడం లేదు అని ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని ఇక వాళ్ళు పక్కగా ఉండడం చూసి వెంటనే ప్రణతి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ప్రణతి రూమ్లోకి వెళ్ళిన ఇక ప్రణతి ఏదో ఒకటి చెప్పాలని చూసేసరికి అవనిని ఇక అక్కడి నుంచి పంపించేస్తుంది పార్వతి పల్లవి అయితే. అప్పుడే ఇక అవని ఏదో నాకు ప్రణతి చెప్పాలనుకుంటుంది, ఏం విషయమై ఉంటుంది అని అవని దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రణతి అయితే ఏంటి నేను వదినకి ఇక నేను నాకు పెళ్ళి ఇష్టం లేదని చెప్దామనుకున్నాను, అమ్మ వాళ్ళని తనే ఒప్పిస్తుంది అనుకున్నాను, కానీ వదినని నాతో మాట్లాడనివ్వడం లేదు. ఇక ఈ పెళ్ళి జరిగిపోతుంది, ఈ పెళ్ళి జరగకూడదు, నాకు ఇష్టం లేదు అని ఇక అనుకుంటూ ప్రణతి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, అవని వదినని నన్ను కలవనివ్వడం లేదు, అవని వదినకి ఇదంతా చెప్పాలనిపిస్తుంది కానీ నన్ను నాతో మాట్లాడనివ్వడం లేదు అని ఇక చాలా బాధపడుతూ కూర్చుంటుంది ప్రణతి అయితే. అప్పుడే ప్రణతి ఇక ఈ పెళ్ళి జరిగేటట్లే ఉంది, ఇక నేను ఈ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నాకు పెళ్ళి జరిగిపోతుంది, లేదు అలా జరగకూడదు అని ఇక ఇంట్లో ఒక లెటర్ రాసి పెట్టి ఇక ప్రణతి అయితే అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇక లెటర్లో మాత్రం నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఇక పెళ్ళి పీటల నుంచి వెళ్ళడం తప్పు, కాబట్టి ఇప్పుడే ముందే ఇక నేను నాకు ఇష్టం లేని పెళ్ళి జరగకూడదని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని ఇక రాసి పెట్టి ఇక ప్రణతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక అవని ఇంట్లో వాళ్ళంతా ఇక హడావిడిగా ఉన్న సమయంలో ఇక అవని అయితే ప్రణతి నాకు ఏదో చెప్పాలనుకుంది, తెలుసుకోవాలి, ప్రణతి చాలా టెన్షన్గా ఉంది, తను ఏదో పోగొట్టుకున్నట్లు ఏదో ఆలోచిస్తూ ఉంది, కంగారుగా ఉంది, తెలుసుకోవాలి అని అవని అనుకొని వెంటనే ప్రణతి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక పల్లవి ఇక ప్రణతి వెళ్ళిపోవడం కూడా గమనిస్తుంది కదా, పల్లవికి ఇదంతా తెలుసు. ఇక ప్రణతి వెళ్ళాక అవనిపై ఆ నింద వేసి అవనిని ఈ ఇంటికి ఎప్పటికీ దూరం చేయాలని అనుకుంటుంది కదా మనసులో. ఇక పల్లవి ఇక ప్రణతి పోవడం చూసి లెటర్ ఇక రూమ్లో పెట్టుకున్న ఆ లెటర్ని చూస్తుంది పల్లవి ముందే. అప్పుడే ఆ లెటర్ చదివి, ఏంటి ఈ లెటర్లో తనకి పెళ్ళి ఇష్టం లేదా, అయితే ఇదొక మంచి అవకాశమే, ఇక అవనిని తనకి ఇక అవని తన వల్ల ఇక అవనియే వెళ్ళిపోయిందని ఈ ఇంట్లో ఇక అవనిని ఇంకా చెడు చేయొచ్చు, ఇక ఈ ఇంటికి ఇక ఎప్పటికీ దూరం చేయొచ్చు, ఈ పెళ్ళికి పిలుస్తుందా, ఇక వాళ్ళు చెప్పారని పెళ్ళికి తనని మళ్ళీ తిరిగి రప్పిస్తారా, ఇక తనని ఎట్లాగో మెడపట్టుకొని గెంటిస్తానో చూడు అని ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదంతా గమనించిన పల్లవి ఇక వాళ్ళందరినీ తీసుకొని ఇక సైడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అవని ఇది తెలియక ఇక తను ప్రణతి ఏదో మాట్లాడాలని చూసింది, ఇప్పుడే మంచి సమయం అని అనుకొని ఇక ప్రణతి రూమ్లోకి అయితే అవని వెళ్తుంది. అప్పుడే పల్లవి గమనిస్తుంది, వెళ్ళు వెళ్ళు అవని, నువ్వు వెళ్ళాలని నేను ఇదంతా చేశాను, ఇక అక్కడ ప్రణతి ఉండదు, ప్రణతి ఉండకపోవడానికి కారణం నువ్వే అని ఇక ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను, అప్పుడు ఇక నీ సంగతి ఇక అత్తయ్యే చూసుకుంటుంది, నీవు ఇక నీకు ఇక దిష్టి తీసి ఇంట్లోకి రానిస్తారా అని ఇక పల్లవి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రియ, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు పల్లవి అని అంటూ ఉంటుంది. ఈ కొద్దిసేపట్లో అవనిని మెడ పట్టుకొని అత్తయ్య గారే బయటికి గెంటేస్తారు చూడు శ్రియ అని అంటూ ఉంటుంది. ఏం చేసావు పల్లవి అని అంటూ ఉంటుంది శ్రియ అయితే. అప్పుడే ఇక ఆ రూమ్లో ప్రణతి లేదు. ప్రణతి లెటర్ రాసి తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని వెళ్ళిపోయింది. కాబట్టి ఇక అవనికి ఏమీ తెలియదు ప్రణతి గురించి. కానీ అవని ఇప్పుడు ఇక తన రూమ్లోకి వెళ్ళి ఇదంతా అవనే చేసిందన్నట్లుగా నేను చేస్తాను అని ఇక శ్రియకంతా మొత్తం నిజం చెప్పేస్తుంది. అప్పుడే శ్రియ చాటుగా తన ఫోన్లో ఇదంతా వీడియో తీస్తుంది. ఇక అవని అక్కపై పెద్ద నింద వేయాలని, మళ్ళీ ఇక తనని బ్యాడ్ చేయాలని చూస్తావా, నేను మారినట్లు నటించేదే అవని అక్క కోసం అని ఇక శ్రియ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే తన రూమ్లోకి వెళ్తుంది కదా ప్రణతి రూమ్లోకి. ఇక ఆ లెటర్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ప్రణతికి పెళ్ళి ఇష్టం లేదా, పెళ్ళి ఇష్టం లేకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా, ఇప్పుడు ఎటు వెళ్ళింది అని ఇక అనుకుంటూ రూమ్లోనే చాలా బాధపడుతూ లెటర్ చదువుతూ ఉంటుంది. అదే సమయంలో పల్లవి, అత్తయ్య గారు అవని ప్రణతి రూమ్లోకి వెళ్ళినట్లుంది, చూద్దాం పదా అని ఇక అనగానే వెంటనే పార్వతి ఇక పల్లవి శ్రియ ముగ్గురు ఇక ప్రణతి రూమ్లోకి వెళ్తారు. అప్పుడే అవని అయితే లెటర్ చదువుకుంటూ ఉంటుంది. అది చూసి, ఏంటే ప్రణతి ఏది, నువ్వు ఏం చేస్తున్నావు ప్రణతి రూమ్లో అని పార్వతి చాలా కోపంతో అడుగుతూ ఉంటుంది. అప్పుడే అవని, లేదత్తయ్య నేను వచ్చేసరికి ఇక్కడ ప్రణతి లేదు, ప్రణతి ఏదో లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదంట అని అంటూ ఉంటుంది అవని అయితే. లేదు నువ్వే కావాలని ప్రణతిని ఇంట్లో నుంచి పంపించేశావు, మా పరువు తీయడానికే నువ్వు ఏదో ఒకటి చేస్తుంటావు, నాకు తెలుసు, నువ్వు ఈ రూమ్లోకి వచ్చిందే ప్రణతిని బయటికి పంపించాలని, అంతా ముందు నుంచి చూస్తున్నా, నువ్వు వచ్చినప్పటి నుంచి ప్రణతికి నువ్వు ఏదో సహాయం చేయాలని చూస్తున్నావు అని ఇక చాలా కోపంతో పార్వతి అయితే అవని చెంప పలగొడుతుంది. అప్పుడే శ్రీకర్, అక్షయ్, కమల్ అందరూ అక్కడికి వస్తారు. ఏంటమ్మా అవని వదినని ఎందుకు కొడుతున్నావు అని శ్రీకర్ ఇక కమల్ అయితే అడుగుతూ ఉంటారు. అప్పుడే తను ఎంత పెద్ద ఘనకార్యం చేసిందో తెలుసా, తనని ఈ ఇంటికి రావద్దనుకున్నాను, వాళ్ళ వల్ల ఈరోజు ఇక తనని అక్షయ్ అడిగాడని నేను తనని ఇంట్లోకి రానిచ్చాను, కానీ ఈరోజు నా పరువు పోయేలా చేసింది. ఇంతమందిలో ఇప్పుడు నా కూతురు లేదని చెప్తే నా పరువు పోతుంది, నా కూతురు ఇంట్లో నుంచి పోవడానికి కారణం ఈ అవని, అవనినే చేసింది ఇదంతా. ఇప్పుడు పెళ్లి పీటల మీద అమ్మాయి లేదని తెలిస్తే నా పరువు ఏమైపోతుంది, ఇక దానికి అంతటికి కారణం ఈ అవని, ఈ అవని ఇంట్లో ఉండకూడదు, దీన్ని ఇప్పుడే బయటికి గెంటేస్తాను, అందరికీ ఇది నా కోడలు కాదని చెప్తాను అని ఇక చాలా కోపంతో పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లేదత్తయ్య అని అనగానే శ్రియ ఒక్కసారే షాక్ అయిపోతుంది పల్లవి అయితే. ఏంటి ఈ శ్రియ ఏంటి ఇలా మాట్లాడుతుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రియ, అత్తయ్య అవని అక్కని మీరు ఏమీ అనకూడదు, అసలు అవని అక్క తప్పేమీ లేదు అని శ్రియ అనగానే పల్లవి షాక్ అయిపోతుంది. శ్రియ ఏంటి ఇలా మారిపోయింది, ఇంతసేపు నాతోనే ఉంది కదా, ఇన్ని రోజులు నా వైపే మాట్లాడింది కదా, మరేంటి ఇప్పుడు ఇలా మారిపోయింది అని అనుకుంటూ ఉంటుంది తన మనసులో పల్లవి అయితే. అప్పుడే ఇక శ్రియ అయితే ఈ శ్రియ ఏంటి నువ్వు మాట్లాడేది, అవని ఈరోజు ఎంత ద్రోహం చేసిందో తెలుసు కదా నీకు అని పార్వతి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, అసలు ప్రణతి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి అవని అక్కకి ఏ సంబంధం లేదు. అవని అక్క అసలు ప్రణతి రూమ్లోకి ఇప్పుడే వచ్చింది. ఆ లెటర్ కూడా మనం చూసినట్లే తను కూడా చూసి చదివింది. కానీ అంతకుముందే ప్రణతి ఇంట్లో లేదు. ప్రణతి అవని అక్కకి ఏదో చెప్పాలని చూసింది, కానీ ఆ నిజమేంటో చెప్పలేదు. అసలు అవని అక్కకి కూడా ఇప్పుడు తను ఆ రూమ్లోకి వచ్చేదాకా తెలీదు. అవని అక్క తప్పేమీ లేదు, కావాలంటే ఈ వీడియో చూడండి, ఇదంతా పల్లవి ఇక అవని అక్కని ఇరికించాలని చేసింది అని ఇక శ్రీయ అయితే తన ఫోన్లో ఉన్న వీడియోనంతా చూపిస్తుంది ఇక పార్వతికైతే. అప్పుడే పార్వతి షాక్ అయిపోతుంది. ఇక శ్రీయని చూసి పల్లవి అయితే చాలా కోపం తెచ్చుకుంటుంది. ఇదేంటి మారినట్లు నటించిందా, నిజంగానే నేను మారిపోయిందేమో అనుకున్నాను అని పల్లవి చాలా కోపంతో చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ అవనిని ఇరికించడానికి ఇదే మంచి సమయం అని మాట్లాడుతుంది కదా శ్రీయతో. ఇక శ్రీయ అయితే అంతా వీడియో తీసి పార్వతికి చూపించగానే పార్వతి స్టన్ అయిపోతుంది. ఇక అదొక్క సహాయమే కాదు, అవని వదినని ఎన్నోసార్లు బాధ పెట్టాలని చూసింది. అవని వదిన అసలు ఏ తప్పు చేయలేదమ్మా, మీరు అనుకున్నట్లు ఇక అవని వదిన నేను చంపాలని కూడా చూడలేదు, కావాలనే పల్లవి ఇలా చేసింది. కావాలంటే నా ఫోన్లో ఉన్న వీడియోని కూడా చూడు, ఆ రోజు అసలు అవని వదిన లాంటి చీర కట్టుకొని మెట్లపై నుంచి నిన్ను తోసేయబోయింది పల్లవినే. ఇక ఆ రోజు సాక్ష్యాలు ఉండే కదా ఆస్తి సంతకాలది, అవి కూడా ఆస్తి సంతకాలలో ఇక తన పేరు మీద కాకుండా మా ఇద్దరి పేరు మీద మాత్రమే చేసింది. ఇక అలా కూడా ఇక అవని వదినని తప్పు పట్టేలా ఇక పాతది ఇక క్రియేట్ చేయించి ఇలా చేసింది ఈ పల్లవే అని ఇక పల్లవి గురించి అంత ఫోన్లో ఉన్న వీడియోని ఇక శ్రీకర్ అటుపక్క శ్రీయ బయట పెడతారు. ఈ విధంగానైతే ఇక పల్లవి నిజస్వరూపం ఇక తెలుసుకుంటుంది పార్వతి. వెంటనే పార్వతి పల్లవి చెంప ముందుగా తన చెంప పలగొట్టడం ఏమో కానీ తన గురించి తర్వాత చూసుకుందాం. ప్రణతి ఎవరిని ఇష్టపడిందో వాళ్ళని పిలిపించి ప్రణతికి దగ్గరుండి మనమే పెళ్లి జరిపిద్దాం అని అక్షయ్ అనగానే ఇక అక్షయ్ మాట విని వెంటనే పార్వతి సరేరా ఇక అవని నన్ను క్షమించు, నేను నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను తప్పు పట్టాను అని ఇక పార్వతి అంటూ ఉంటుంది. ఈ విధంగానైతే శ్రీకర్ శ్రీయల ద్వారా ఇక పల్లవి ఆడే నాటకం గురించి తెలుసుకుంటుంది పార్వతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.